కృపా సంపూర్ణుడమైన మా పరలోకపు తండ్రి, మీకు వందనాలు. మా రక్షకుడు అయిన యేసయ్య మీకు వందనాలు. పరిశుద్ధాత్మదేవ మీకు వందనాలు. త్రిత్వైక్య దైవమా, త్రిత్వైక్య మానవునిగా మీ పోలికలు మమ్మల్ని నిర్మించుకున్నారు. మమ్మలను మీ యొక్క సంతానంగా మీరు నాయన అంగీకరించి మీ యొక్క సంతానంగా మీ యొక్క స్వభావమును కలిగి మీ యొక్క కార్యములలో మేము ముందుకు సాగాలని మీరు కోరుకుంటున్నారు. వందనాలు చెల్లిస్తూ ఉన్నాను ప్రభువా. కానీ అపనమ్మకస్తులం అయ్యాము నాన్న, క్షమించండి. మేము నమ్మకస్తులం అవ్వాలని ఆశపడుతూ ఉన్నాం. పాతాళ ద్వారబంధాలు నిలవలేవు అని మీరు చెప్పారు ప్రభువా. నాన్న, మీ యొక్క నిజమైన సంతతిగా మేము మీ రూపంలోనికి మార్చబడి మీరు ఉద్దేశించినటువంటి కార్యములను మేము జరిగించినట్లు మాతో మీరు మాట్లాడి మా లోపాలు మాకు ఎత్తి చూపి మమ్మల్ని తిరిగి కట్టమని యేసుక్రీస్తు వారి దివ్యనామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాను ప్రియ తండ్రి, ఆమేన్. దేవుని యొక్క వాక్యంలోనికి వెళదాం. మార్కు సువార్త 3వ అధ్యాయం 31వ వచనం నుండి 35వ వచనం వరకు ఈ 5 వచనాలు చదువుకుందాం.
ఆయన సహోదరులును తల్లియు వచ్చి వెలుపల నిలిచి ఆయనను పిలువనంపిరి. జనులు గుంపులుగా ఆయన చుట్టూ కూర్చుండిరి. వారు, ఇదిగో నీ తల్లియు నీ సహోదరులును వెలుపల ఉండి నీ కోసరము వెతుకుచున్నారని ఆయనతో చెప్పగా, ఆయన, నా తల్లి నా సహోదరులు ఎవరని తన చుట్టూ కూర్చున్న వారిని కలయచూచి, ఇదిగో నా తల్లియు నా సహోదరులును. దేవుని చిత్తం చొప్పున జరిగించువాడే నా సహోదరుడును సహోదరియును తల్లియునని చెప్పెను.
దైవ జనాంగమా, ఇక్కడ కుటుంబమును మనం చూస్తూ ఉన్నాం. ఇది ప్రభువారు ఈ లోకంలో ఆయన జన్మించినటువంటి కుటుంబం కనిపిస్తుంది. ఈ కుటుంబం నిజంగా ఎలా ఉంది అని మనం జాగ్రత్తగా ఆలోచన చేసినట్లయితే మన కుటుంబాలు ఎలా ఉన్నాయో కూడా మనకు అర్థమవుతూ ఉంటాయి. సందర్భం మీకు ఎరుకే కనుక ఇంక లోపలికి వెళ్ళని అవసరం లేదు. ప్రభువు ఆయన మందిరంలో ప్రజలతో మాట్లాడుతూ ఉన్నారు. వెలుపట ఆయన యొక్క తల్లి, ఆయన యొక్క సహోదరులు సహోదరులు బయట ఉన్నారు.
వారు ప్రభువుని వెతుకుకుంటూ వచ్చారు. వారు బయట ఉండి వారు బహుశా కబురు పంపించుంటారు, లేకపోతే వారు వెతుకులాటను చూసి ఎవరైనా వచ్చి ప్రభువుతో మాట్లాడి ఉండొచ్చు. ఏమంటున్నారంటే, నీ తల్లి నీ సహోదరులు నీ కోసం వెతుకులాడుతున్నారు. దయచేసి గమనించండి. అంటే వారు ఒకవేళ కబురు పంపిస్తే వారి మాటను యేసయ్య దగ్గరికి పంపించారు, ఈ మాట విను అని ప్రభువుకి చెప్తా ఉన్నారు. చాలాసార్లు మన కుటుంబాలలో మనము అలాగూ పెత్తనం చేయటానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం పిల్లల మీద. తల్లిదండ్రులుగా మనం పెత్తనం చేస్తాం, లేకపోతే పిల్లలు కూడా పెద్దవాళ్ళు చిన్నవాళ్ళ మీద, ఒక్కొక్కసారి చిన్నవాళ్ళు పెద్దవాళ్ళ మీద నా మాట వినాలి. తల్లిదండ్రుల మాట వినటం ధర్మం, దేవుని వాక్యం చెప్తున్నది. తల్లిదండ్రులను సన్మానించటం అది ఆశీర్వాదకరమైనదిగా మనం వాక్యంలో చూస్తూ ఉన్నాం. కానీ ఇక్కడ వారి యొక్క ఆ మాటను వారు చెప్పి, మా మాట నీకు విలువైంది, మా మాట నువ్వు వినాలి. గమనించండి, వాళ్ళ యొక్క యాటిట్యూడ్ని చూపిస్తూ ఉన్నారు, లేకపోతే వాళ్ళ యొక్క ఆధిపత్యాన్ని చూపిస్తున్నారు, అథారిటీని చూపిస్తున్నారు. You listen to our word, నువ్వు రా. కొన్నిసార్లు మనము మన ఇంటి వాళ్ళని అలాంటి ఆధిక్యతతో కమాండ్ చేస్తూ ఉంటాం. అంతేకాదు, మనము లిబర్టీ తీసుకుంటాం. మన తోబుట్టువులతోనో లేకపోతే మన పిల్లలతోనో మనం మాట్లాడేటప్పుడు నువ్వు వినవలసిందే అన్నటువంటి ఆ లిబర్టీ తీసుకొని మనం మాట్లాడుతూ ఉంటాం. చేయరా, చేయక ఏం చేస్తావు అన్నట్లుగా అంటాం. స్నేహితులారా గమనించాలి, ఇక్కడ కూడా ఆ యొక్క యాటిట్యూడ్ చూపిస్తూ ఉన్నారు. కానీ ప్రభువు ఆయన ఏమంటున్నారంటే, తండ్రి యొక్క చిత్తాన్ని చేసేవాళ్ళు నిజముగా తండ్రి యొక్క మాటను వినేటువంటి వారు, అలాంటి వారు మాత్రమే నిజమైనటువంటి కుటుంబముగా ఉంటారు. ఆ 5వ వచనంలో మనం చూస్తూ ఉన్నాం ఆ మాట, తండ్రి చిత్తము చేసేటువంటి వారు. తండ్రి చిత్తం చేయటం అంటే యేసయ్య ఆయన తండ్రి యొక్క చిత్తాన్ని చేయటం కోసం తండ్రి ఆయనకి ఏమైతే చెప్పారో ఆ మాటను ఆయన విన్నారు. ఇక్కడ మనం గమనిస్తూ ఉన్నాం, యేసయ్య అదే ఎత్తి చూపిస్తున్నారు. మనుష్యుల యొక్క మాట కంటే కూడా దేవుని యొక్క మాట ఆ అధికారం కలిగింది, ఆధిపత్యం కలిగింది, విధేయత చూపవలసినటువంటి మాట అని ప్రభు ఇక్కడ చూపెడతా ఉన్నారు. గమనించాలి. నిజంగా చాలాసార్లు మనం మన కుటుంబస్తుల యొక్క ఆ ఆధిపత్యపు మాటలకే మనం ఎక్కువ లోబడతాం, కానీ ప్రభు యొక్క ఆధిపత్యపు మాటలకు మనం ఎక్కువ లోబడం. అది ప్రభువుకి సంతోషాన్ని కలుగు చేసేది కాదు. నిజంగా ఎప్పుడైతే మనం అలాగూ ప్రభు యొక్క మాటను వింటామో అప్పుడు ప్రభు యొక్క కుటుంబముగా మనం మార్చబడతాం. చాలాసార్లు మనము మన కుటుంబస్తుల యొక్క మాటలకు ప్రాధాన్యతనిచ్చి దేవుని యొక్క మాటలను ప్రక్కన పెట్టేసి దేవుని కుటుంబముగా మనం ఉండకుండా పోతున్నాం. ఈరోజు మనం ఆలోచన చేస్తున్నది, ఆయన కుటుంబముగా మనం ఎలా కట్టబడాలి? ఆయన కుటుంబముగా మనం కట్టబడాలంటే మనం గ్రహిస్తున్నట్లు ఆయన మాటకు ఎక్కువ విలువనిచ్చేటువంటి వారమై మనము ఉండాలి. అలా ఆయన మాటకు విలువనిస్తున్నామా? యేసయ్య అయితే ఆయన తండ్రి యొక్క చిత్తాన్ని చేయటం కోసం మరణకరమైనటువంటి పరిస్థితుల్లో సహితం, నాన్న నా ఇష్టం కాదు మీ ఇష్టమే సిద్ధించాలి. ప్రభు మనకదే పరలోక ప్రార్థనలో కూడా చెప్పారు, పరలోకమందున్న మా తండ్రి, పరలోకంలో ఎలాగైతే మీ నామం ఘనపరచబడటమే కాదు మీ యొక్క చిత్తం నెరవేరుతుందో, అలాగే భూలోకంలో కాదు నా జీవితంలో నీ చిత్తం నెరవేరాలి. గమనించండి. అంటే మనం నిజముగా తండ్రి కుమారుల యొక్క సంబంధంలో మనం ముందుకు వెళ్ళాలంటే, తండ్రి కుటుంబముగా మనం ముందుకు వెళ్ళాలి అంటే ఇది చాలా ప్రాముఖ్యమైనది, ఆయన యొక్క చిత్తమును చేయటం. పరలోక ప్రార్థనలో ఆయన నేర్పుతా ఉన్నారు, ఆయన ప్రార్థనలో అది మనకు చూపెడతా ఉన్నారు. ఇక్కడ కూడా మనం ప్రభు చెప్తున్నది అర్థమవుతా ఉంది. తండ్రి మాటను విని తండ్రి చిత్తాన్ని చేసేవాళ్లే నా కుటుంబముగా కట్టబడతారు. స్నేహితులరా, మరి మనం అలాగూ ఆయన కుటుంబముగా కట్టబడటం కోసం ఆయన మాటకే మనము ప్రథమ స్థానాన్ని ఇచ్చేటువంటి వారంగా ఉంటున్నామా? నిజంగా మన జీవితంలో ఆయనకు ప్రథమ స్థానం ఇవ్వటం అంటే మన హృదయంలోనికి ఆయన్ని చేర్చుకోవటం, మన హృదయంలో ఆయనకు ఒక సింహాసనాన్ని సిద్ధం చేసి, నాయనా నువ్వు సింహాసనం మీద ఉండు, నువ్వు నీ యొక్క ఇష్టాన్ని నాకు తెలియచేస్తూ నీ యొక్క చిత్తాన్ని నెరవేర్చు, నువ్వు ఏలుబడి చెయ్యి అని చెప్పగలిగేటువంటి వారంగా ఉంటాం.
ఆయనను మన హృదయంలో ఎప్పుడైతే నిజంగా ప్రతిష్ఠించుకుంటామో, ఆయననే పరిపాలన చేయమని అంటామో, నిజంగా ఈ యొక్క శరీరములో ఉన్నటువంటి ఏ అవయవం కూడా తన ఇష్ట ప్రకారంగా ఉండటానికి మనం ఒప్పుకోం. కానీ ప్రభువు ఇష్ట ప్రకారంగా ఉండటానికి ఇష్టపడతాం కదా. మన కన్ను ఆయనను ఘనపరిచేలా, మన నోరు ఆయనను ఘనపరిచేలా, మన యొక్క శరీరం యావత్తు ఆయనను ఘనపరిచేలాగా మనం చూసుకుంటాం కదా. ఆలోచించండి, నిజంగా ఆ యొక్క పవిత్రత లేకుండా ఆయన కుటుంబం ఎలా కట్టబడతాం? ఆయనకి ఇష్టమైనటువంటి ఆ యొక్క జీవితము లేకుండా ఎలాగూ మనము ఆయన కుటుంబముగా కట్టబడతాం? ఎప్పుడైతే ఆయన కుటుంబము కుటుంబముగా ఉంటుందో ఆ కుటుంబము ఎదుట పాతాళపు ద్వారాలు నిలవలేకుండా గజగజ వణుకుతాయి. ఎప్పుడైతే ఆయన కుటుంబంగా మనం కట్టబడతామో శత్రువుకు భయం వేస్తుంది. శత్రువు ఎప్పుడు కూడా ఆయన కుటుంబం కట్టబడకుండా చిందరవందర చేయటానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. పరిస్థితుల్లో వాడు జ్వరపడి ఏదో రకంగా గలిబిలి చేయటానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. కానీ మన ఫోకస్ తండ్రి చిత్తాన్ని చేయటానికే మనం ముందుకు చూడాలి. ఆ యొక్క పరిస్థితిని బట్టి మనం ఆయన చిత్తాన్ని చేయకుండా వెనకడుగు వేయకూడదు. ప్రభు యొక్క గెత్సెమనేలో ఆయన ప్రార్థన చేస్తున్నప్పుడు ఆయన మరణాన్ని కాదు చూసింది. నిజంగా ఆయన చిత్తాన్ని ఒప్పుకున్నప్పుడు తండ్రి యొక్క మాటని ఆయన చూశారు. ఆ పరిస్థితిని చూసి ఆ తండ్రి యొక్క ఇష్టాన్ని తక్కువ చేసి ఉంటే ఆ పరిస్థితుల్లో ఆయన చాలా గలిబిలి అయ్యేవాళ్ళు. ఆయనకు ఫోకస్ అంతా కూడా ఎక్కడుందంటే తండ్రి యొక్క చిత్తం చేయటమే. గమనించండి, అది నాకు ఇష్టమయ్యింది, అలా చేసేవాళ్లే నా కుటుంబముగా ఉంటారు అని చెప్తున్నారు. అలాంటి కుటుంబంగా మనం కూడా తయారవుదామా? పరిస్థితిని బట్టి కాక ఆయననే మనము చూస్తూ ఆయన మాటను మనము అర్థం చేసుకొని ఆయన మాటకు మనం విలువనిచ్చి మన జీవితాలలో ఆయననే ప్రథమ స్థానంలో ఉంచుకొని ఆయన కొరకు ప్రతిష్ఠితులుగా బ్రతుకుదామా? ఆయన కుటుంబంగా కట్టబడినప్పుడు ఆ కుటుంబమునకు ఇవ్వబడేటువంటి ఆధిపత్యం, ఆ కుటుంబానికి ఇవ్వబడేటువంటి శక్తి, బుద్ధి, వివేకాలు ఎంత ఉన్నతంగా ఉంటాయో అటు వారిగా మనం అందరం ఉండాలని ప్రభు యొక్క కోరిక. ప్రార్థన చేసుకుందాం.